హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోకైతే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ వీడియో వచ్చేసి ఎప్పటిది అంటే మొన్న శుక్రవారం రోజు వీడియో అనమాట. ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ రొటీన్ అనమాట. ఇంకా ఉదయం శుక్రవారం అంటే మనకి ఎలా స్టార్ట్ అవుతుంది, ఆడవాళ్ళందరికీ పూజతోనే స్టార్ట్ అవుతుంది కదా. ఇంకా నేను కూడా కొంచెం త్వరగానే లేచాను, పూజ చేసేసుకొని పిల్లల్ని పంపుదాం కదా అని చెప్పి. ఇంకా ఫస్ట్ అయితే లేచిన వెంటనే ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయి తులసమ్మ దగ్గర ముగ్గు పెట్టేసుకొని అప్పుడు దేవుడి దగ్గర మొత్తం అంతా చక్క పెట్టుకుంటున్నాను అనమాట. అన్నీ సర్ది పెట్టేసుకుంటే పూజ చేసుకోవడానికి కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. పిల్లలకి టైం అయిపోతున్నా కానీ మనం పూజ పిల్లలు వెళ్ళిన తర్వాత చేసుకోవచ్చు కదా, సర్దేసి పెట్టుకుంటే కొంచెం తేలిగ్గా అనిపిస్తుంది. పిల్లలు వెళ్ళిన తర్వాత మొత్తం అన్నీ సర్దుకుని అప్పుడు పూజ చేసుకోవాలంటే చాలా లేట్ అయిపోతుంది అనమాట. అందుకని చెప్పి ఫస్ట్ అయితే మొత్తం అన్నీ దేవుడి దగ్గర సామాన్లు అన్నీ తోమి పెట్టేసుకుంటాను. తర్వాత దేవుడి దగ్గర మొత్తం అంతా సర్ది పెట్టేసుకున్న తర్వాత అప్పుడు ప్రశాంతంగా పిల్లలకి వంట చేసి పిల్లల్ని స్కూల్కి పంపేసి పూజ అయితే చేసుకుంటానన్నమాట. అలా అయితేనే కొంచెం దేవుడి దగ్గర మనస్ఫూర్తిగా కూర్చొని దండం పెట్టుకున్నట్టు ఉంటుంది అనమాట. లేకపోతే పిల్లలు వెళ్ళకుండా చేసుకోవాలంటే ఒక పక్క పిల్లల లంచ్ బాక్స్లో ఉండాలి, ఈ హడావిడి ఆ హడావిడి బుర్రలో తిరుగుతూ ఉంటాయి. ఆ తిరగడం వల్ల మనం దేవుడి మీద ఎక్కువ శ్రద్ధ పెట్టలేమని చెప్పి పిల్లలు వెళ్ళిన తర్వాత పూజ చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి ముందు దేవుడి దగ్గర అంతా సర్ది పెట్టేసుకుంటాను. ఇంకా కొంచెం త్వరగా లేవచ్చు కదా, త్వరగా లేచి పూజ చేసేసుకోవచ్చు కదా అంటారు. నేను త్వరగానే లేస్తానండి. లేచినా కానీ నాకు ఇంటి చుట్టూరు చక్కబాటే టైం సరిపోతుంది అనమాట. ఎక్కువ టైం పట్టేస్తుంది. లోపలంతా క్లీన్ చేసుకోవడం, బయట తులసమ్మ దగ్గర అది శుభ్రం చేసుకోవడం, మళ్ళీ మళ్ళీ అలా చక్కబాటు సరిపోద్ది అనమాట. తర్వాత దేవుడి దగ్గర అంతా ఇవన్నీ శుభ్రం చేసుకుని అన్నీ చేసుకునే టైంకి చాలా టైం పడుతుంది. అందుకని చెప్పి ఇంకా ముందు ఈ పనులన్నీ చేసేసుకున్నాం అనుకోండి, పూజ ప్రశాంతంగా కూర్చొని చేసుకోవచ్చు కదా అని నేనైతే పూజ పిల్లలు వెళ్ళిన తర్వాతే చేసుకుంటాను. పిల్లలు ఇద్దరు కూడా, లక్కోడు మా వాడు కూడా ఎయిట్ థర్టీ కల్లా ఇద్దరు వెళ్ళిపోతారు. ఎయిట్కి మా వాడు వెళ్ళిపోతాడు, ఎయిట్ థర్టీకి మా లక్కోడు వెళ్ళిపోతాడు అనమాట. అందుకని చెప్పి ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత ఎయిట్ థర్టీకి స్టార్ట్ చేస్తాను. అలా పూజ అయ్యేటప్పటికి తొమ్మిది తొమ్మిది పావు అలా అవుతుంది అనమాట. ఇంకా టైం అయితే అలా ఆ టైంకి అన్నీ అయిపోతాయి. వంట, టిఫిన్ అన్నీ మనం పిల్లలకి చేసేస్తాం కాబట్టి రెడీగానే ఉంటాయి కాబట్టి మా హస్బెండ్ పని మా హస్బెండ్ చూసుకుంటూ ఉంటారు. అంటే ఆయనే పెట్టుకుని తినేస్తారు. పాలు ఒక్కటి మట్టుకు నేను ఇస్తానన్నమాట. టిఫిన్ అయితే ఆయనే పెట్టుకుని తినేస్తారు. ఇంకా నేనైతే దేవుడి దగ్గర మొత్తం అన్నీ సర్ది పెట్టేసుకున్నాను. పిల్లలకైతే వంట చేయాలి. ఈవేళ పూజ కూడా కంప్లీట్ చేసేయచ్చు అనుకున్నాను కానీ అవ్వలేదన్నమాట. చెప్పాను కదా చక్కబాటే సరిపోతుంది నాకు అని చెప్పి. ఇంకా దేవుడి దగ్గర మొత్తం అంతా ఏకాత్రుల్లో నూనె అన్నీ కూడా వేసేసుకున్న తర్వాత నేను పిల్లలకి వంట స్టార్ట్ చేశాను అనమాట. ఇక్కడ బియ్యం అయితే ఏరుతున్నాను. మాయి ఆడించుకున్న బియ్యం కదండి, దాంట్లో కొంచెం నల్ల బెడ్డలు ఇంకా వడ్లు ఉంటాయన్నమాట. అంటే మా పొలంలో పండిన ధాన్యమేనండి. ఆ ధాన్యాన్ని మేము ఒక మూడు బస్తాలు తీసుకుంటాం అనమాట సంవత్సరానికి. అవే స్టోర్ చేసుకుని వాడుకుంటూ ఉంటాము. అవైతే మాకు సరిపోతాయి. ఇంకా హెల్త్కి కూడా చాలా మంచిది. అది ఎక్కువ పాలిష్ పెట్టి ఆడించుకోము, తక్కువ పాలిష్ పెట్టి ఆడించుకుంటాం అనమాట. అంటే రెండు పాలిష్లు పెట్టించుకుంటాం అంతే. ఒకటి కూడా పెట్టించుకోవచ్చు, బ్రౌన్ రైస్ లాగా ఉంటుంది. మేము రెండు పెట్టించుకుంటాము, పిల్లలు అది సరిగ్గా తినరు కదా అని చెప్పేసి రెండు పెట్టించుకుంటాము. రెండు పెట్టించుకున్నా కానీ మాది బ్రౌన్ రైస్ లాగే ఉంటుంది. మీరు ఎప్పుడైనా గమనిస్తే అంత వైట్గా ఉండదన్నమాట. ఇంకా నేనైతే దాంట్లో బియ్యంలో ఉన్న బెడ్లు అలాగే వడ్లు అన్నీ ఏరేసి శుభ్రంగా కడిగేసి కుక్కర్లో అయితే పెట్టేస్తున్నాను. కుక్కర్లో ఎలా పెడుతున్నారక్క మీరు రైస్ అని చెప్పి అడుగుతున్నారనమాట. ఏం లేదండి, సింపులే. మనం గ్లాస్కి రెండు గ్లాసులు బియ్యం అయితే వేసుకుంటాము. నేనైతే గుండుగలో పెట్టుకుంటున్నాను అనమాట, పెద్ద కుక్కర్లో పెట్టుకుంటాను కాబట్టి. ఎందుకంటే మేము ఉండేది నలుగురమే, పిల్లలిద్దరు, నేను మా హస్బెండ్ అనమాట. ఇంకా ఒక్క పూటే తింటాం భోజనం. ఇంత పెద్ద గుండెకి ఎందుకు మీ నలుగురికి, పిల్లలేమో చిన్న చిన్న పిల్లలే కదా అనుకుంటారు. కానీ మాతో పాటు మా దిల్లుగడు కూడా ఉన్నాడు కదండి, కుక్క ఉంది కదా మాకు, దానికోసం కూడా మాతో పాటు కలిపి వండేస్తానమాట. దానికైతే ఉదయానికి సాయంత్రానికి కలిపి వండేస్తాను. అందుకని చెప్పి కొంచెం ఎక్కువ రైస్ వండుతూ ఉంటాను. మేమైతే సాయంత్రం భోజనం చేయము, ఏదో ఒకటి టిఫినే చేసేస్తామన్నమాట. టిఫిన్ అంటే ఇడ్లీ, దోశ, లేకపోతే ఎక్కువ చపాతీ తినేవాళ్ళము. ఈ మధ్య కొంచెం మానేసామన్నమాట. చపాతీ మానేసి కొంచెం వేరే వేరే టిఫిన్స్ అయిపోతున్నాయి. డైలీ అయితే ఆ మధ్యకాలంలో అయితే ఎక్కువ చపాతీ తినేవాళ్ళము. ఈ మధ్య వేడి చేస్తుంది వద్దు అని చెప్పి ఇడ్లీ దోశలే ఎక్కువ అయిపోతున్నాయి అన్నమాట. చపాతీకి కూడా బయట పిండి కొనండి విడిగా. నేను గోధుమలు తెప్పించుకుని వాటిని కడిగి ఆరబెట్టి నేను చపాతీ పిండి అయితే చేసుకుంటాను అనమాట. చేసుకోవడం కాదు, మిల్కిచ్చి ఆడించుకుంటాను. ఆడించుకోవడం వల్ల దాంట్లో ఉన్న ఫైబర్ అయితే పోదండి. ఇంకా కొంతమంది అయితే జల్లించేసుకొని స్టోర్ చేసుకుంటారు. నేనైతే జల్లించను, దాంట్లో పొట్టులా ఉంటుంది, అది జల్లించను. నేనైతే అలాగే స్టోర్ చేసుకుంటాను. బాగా వస్తాయి చపాతీలు కూడా. అలా డైలీ ఈవినింగ్ టైంలో ఆ పిండితోనే చపాతీలు చేసుకుని తినేవాళ్ళము. కానీ ఈ మధ్య అయితే వద్దు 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 అంటున్నారు చపాతీలు. కానీ మా వాడికి నాకు చపాతీ బాగా ఇష్టం. మా హస్బెండ్కి కూడా ఎక్కువ నైట్ టైం చపాతీనే పెడతాను. మేము కూడా చపాతీనే తింటాము. కానీ ఈ మధ్య కొంచెం తప్పుతుందనమాట, మళ్ళీ స్టార్ట్ చేయాలి. పిండి కూడా అయిపోయింది, ఆడించాలి. ఇంకా పిల్లల కోసం నేను ఇక్కడ లంచ్ బాక్స్లోకి పప్పు టమాటా అయితే వండాను. లక్కోడికైతే ఫుల్ పండగ ఇవాళ. పప్పు అంటే చాలా చాలా ఇష్టం. పప్పు వండుతున్నావా అమ్మ, పప్పు వండుతున్నావా అమ్మ అని పదిసార్లు వంటగదిలోకి వస్తుంది వెళ్తుంది. ఇంకా ఫుల్గా తింటుంది ఇవాళ లక్కోడైతే. మావాడు మాత్రం పప్పు అమ్మ అంటూ ముఖం ఇలా పెట్టుకుని వెళ్ళాడు. కానీ సోమవారం కదా, తప్పదు. నాన్ వెజ్ అయితే అస్సలు వండను. వారాల టైంలో అయితే పిల్లల కోసం కూడా నాన్ వెజ్ వండను.
నార్మల్గానే వెజ్లోనే వండుతాను అనమాట. ఇంకా ఎక్కువ లక్కోడికి మా గుండుగాడికి పప్పు అంటే ఇష్టం కాబట్టి అది మాత్రం ఎంజాయ్ చేస్తూ తింటుంది. ఇంకా పిల్లలకి బ్రేక్ఫాస్ట్కి అయితే కొంచెం మినపిండి ఉంది, దాంట్లోనే కొంచెం రాగి పిండి వేసి రాగి దోశలు అయితే వేసేస్తున్నాను అనమాట. అలా అయితే తింటారండి. దోశల పిండిలో కానీ ఇడ్లీ పిండిలో కానీ కొంచెమే పిండి ఉందనుకోండి, పిల్లలకి కొంచెం హెల్తీగా ఇవ్వాలి అంటే కొంచెం దాంట్లోనే రెండు స్పూన్లు మూడు స్పూన్ల రాగి పిండి వేసేసి కొంచెం పల్చగా కలిపేసుకొని మనం అట్లాగా దోశల్లాగా వేసి ఇచ్చేసుకుంటే వాళ్ళకి తెలియదు అనమాట, నార్మల్గా తినేస్తారు. మా పిల్లలకైతే ఎప్పుడైనా రాగి దోశలు పెట్టాలి అంటే అలాగే పెడతాను. కొంచెం దోశల పిండి కానీ ఇడ్లీ పిండి కానీ మిగిలినప్పుడు ఇలా రెండు మూడు స్పూన్లు రాగి పిండి వేసేసి బ్రేక్ఫాస్ట్ వేసి ఇచ్చేస్తాను. బ్రేక్ఫాస్ట్కి కానీ డిన్నర్కి కానీ ఎలాగైనా వేసి ఇచ్చేస్తాను అనమాట, తినేస్తారు వాళ్ళైతే. ఇంకా మావాడైతే టిఫిన్ తినేసి బయట వ్యాన్ కోసం రెడీగా కూర్చున్నాడు. ఆ రోజు నాకు చాలా ప్రశాంతంగా తాయితీగా చేసుకున్నాను అనమాట. శుక్రవారం అయినా కానీ హడావిడి లేదు, కొంచెం త్వరగా లేచాను ఆ రోజు. నేను నాలుగున్నరకి లేచాను అనమాట. లేచి ఇంట్లో పనులన్నీ చేసుకుని దేవుడి దగ్గర అంతా చక్కబె చక్క పెట్టుకోవడం హడావిడి హడావిడిగా లేదనమాట. అందుకని పూజ కూడా చేసుకోలేదు. పిల్లలు వెళ్ళిన తర్వాత చేసుకోవచ్చులే ప్రశాంతంగా, పూజ చేసుకుంటే మళ్ళీ వంటకది హడావిడి అయిపోతుందని చెప్పి ప్రశాంతంగా పిల్లలకి వంట చేసేసి ఒక పక్క పిల్లల్ని రెడీ చేస్తూ ఇంకో పక్క వంట అయితే చేసేసాను అనమాట. ఇంకా మావాడైతే బయట కూర్చున్నాడు వ్యాన్ కోసం రెడీగా. లక్కోడిని అయితే రెడీ చేస్తున్నాను. బట్టలు వేసేసుకుని అలా తిరుగుతుంది కొంతసేపు అటు ఇటు. తర్వాత జడ వేసి నీట్గా పౌడర్ రాసి బొట్టది పెడతాను. తర్వాత నేను కూడా శుభ్రంగా చేతులు అవి కడుక్కుని బ్రేక్ఫాస్ట్ అయితే తినిపిస్తాను అనమాట. అట్టు తినిపించేసిన తర్వాత మేడం గారు కూడా వ్యాన్ కోసం బయట కూర్చుని వెయిట్ చేస్తూ ఉంది. వ్యాన్ ఎప్పుడు వస్తుందమ్మా, వ్యాన్ ఎప్పుడు వస్తుందమ్మా అని చెప్పి. మీ పిల్లలు కూడా ఇంతేనా, ఎవరైనా స్కూల్కి వెళ్ళని మారం చేస్తారు. మా లక్కోడు మాత్రం స్కూల్కి వెళ్ళడానికి వ్యాన్ ఎప్పుడు వస్తుందమ్మా, ఇంకా రావట్లేదమ్మా అని చెప్పి అడుగుతుంది అనమాట. వ్యాన్ వచ్చే టైంకి అడుగుతుంది. అదే ముందు లేచిన వెంటనే మాత్రం అస్సలు నేను స్కూల్కి వెళ్ళను, ఇవాళ నేను స్కూల్కి వెళ్ళనమ్మా, ప్లీజ్ అమ్మా వెళ్ళనమ్మా అంటది. మేడం ఫోన్ చేశారు రమ్మన్నారంటే ఇవాళ ఏవో గేమ్స్ పెడతారంట అని చెప్పాను అనమాట. చెప్తాను డైలీ అదే చెప్తాను. సరే ఓకే వెళ్తానని చెప్పేసి ఓకే ఓకే అనుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా లక్కోడు గురించి చిన్న విషయమే ఇది, నేను పెద్ద బ్యాడ్ కామెంట్స్ని పట్టించుకోను, నార్మల్గానే చూసి ఊరుకుంటాను అనమాట. ఎందుకంటే ఎక్కువ మనం మనం you YouTube అంటే సోషల్ మీడియా అంటేనే పబ్లిక్లో పెట్టినట్టు, దాన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా తీసుకుంటారు. అందరూ పాజిటివ్గా తీసుకోవాలని లేదు, అందరూ నెగిటివ్గా తీసుకోవాలని లేదు. దేవుడి దయ వల్ల మన వీడియోస్ని అందరూ చాలామంది పాజిటివ్గానే తీసుకుంటున్నారు. నెగిటివ్గా అయితే చాలా one one or two percent మాట్లాడుతున్నారు అంతే. వాళ్ళ గురించి అయితే పట్టించుకోని అవసరం లేదు. లక్కోడు గురించి మాట్లాడినప్పుడు మాత్రం నాకు కొంచెం బాధగానే అనిపిస్తుందండి. ఏంటి అంటే ఆరు సంవత్సరాల పిల్లని ఏదో చంటి గుడ్డులా ఎత్తుకొని ముద్దులాడి ఓవర్ యాక్షన్ చేస్తున్నావు, ఆ అమ్మాయికి ఆరు సంవత్సరాలు, ఏదో అమ్మాయి మాట్లాడేది ముద్దు ముద్దు మాటల్లాగా పెడుతున్నావు వీడియోస్ అని చెప్పి. ఆరు సంవత్సరాలు అయితే చంటి పిల్ల కాదా అండి? మనం మన పేరెంట్స్ దగ్గర ఇప్పటికీ చంటి పిల్లల్లాగే ఉంటాం కదా, మనం చిన్నపిల్లల్లాగే అనిపిస్తుంది కదా మన పేరెంట్స్కి. అలాగా ఎవరి పిల్లలు వాళ్ళకి ఆరు సంవత్సరాలు బేబీ, ఏడు సంవత్సరాల బేబీ, పదకొండు సంవత్సరాల బేబీ అని లెక్కలు వేసుకుంటూ పిల్లని ముద్దులాడతారా? ఆ పిల్ల నా ఇష్టం, నాకు ముద్దు వస్తుంది, ముద్దు పెట్టుకుంటున్నాను. అలా చాలామందికి ముద్దు వస్తుంది. యూట్యూబ్లో చాలామంది లక్కోడు అంటే ఇష్టపడే వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. నా వీడియోస్ కూడా లక్కోడు వల్లే చూసే వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. అంతమంది ఇష్టపడుతున్నప్పుడు ఈవిడికి ఎందుకు కుళ్ళొస్తుందో కూడా అర్థం అవ్వట్లేదు. సర్లేండి, ఇంకా టాపిక్ కూడా ఎక్కువ మాట్లాడడం లేదు. అందుకని చెప్పి నేను ఇంకా ఏదో నాకు కూడా చిరాగ్గా అనిపిస్తుంది అనమాట. ఏదైనా కామెంట్ వచ్చినప్పుడు దానికి రియాక్ట్ అవ్వాలి అనిపిస్తుంది, కానీ ఇంకా బోల్డ్ వస్తాయి ఇలాంటివి, ఇంకా అన్నిటికీ రియాక్ట్ అవుతూ కూర్చుంటే పని వదిలే అని చెప్పేసి వదిలేస్తూ ఉంటాను. ఇంకా ఇక్కడ వచ్చేసి శుక్రవారం కదా, ఆ రోజు అష్టమి అనమాట. అష్టమి రోజు గుమ్మడికాయ కట్టుకుంటే, ఇంటికి దిష్టికి గుమ్మడికాయ కట్టుకుంటే మంచిదంట. నాకు తెలీదు, మా పెద్దవాళ్ళు చెప్తే విన్నాను, అందుకని అది మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. తప్పు ఏదన్నా అయితే క్షమించండి, తప్పుగా చెప్తే క్షమించండి. నేనైతే శుక్రవారం కదా, నేను ఇంట్లో పూజ చేసేసుకొని ఈదిలో దిష్టికి గుమ్మడికాయ కూడా పసుపు కుంకుమ రాసి దిష్టికి గుమ్మడికాయ అయితే కట్టేసుకున్నాను. తర్వాత ప్రతి శుక్రవారం మా ఊరి అమ్మవారి గుడికి అయితే వెళ్ళడం అలవాటు కదా నాకు. వెళ్ళి వచ్చేసిన తర్వాత పాలైతే కాసానమాట. ఇంకా అక్కడైతే వీడియో అయితే ఏం తీయలేదండి, ప్రతి వారం తీస్తున్నాను కదా, అమ్మవారిని చూపిస్తున్నాను కదా అని చెప్పి మొబైల్ కూడా ఏం పట్టుకెళ్ళలేదనమాట. అప్పటికప్పుడు వెళ్ళిపోయాము. ఇంకా అమ్మవారి దర్శనం చేసుకుని ఇంటికి వచ్చిన తర్వాత ఒక పక్క పాలు కాస్తూ ఇంకో పక్క టిఫిన్ అయితే వేస్తున్నాను. ఇంకా మా ఆయన అయితే కంపల్సరీ ఉదయం పాలే తాగుతారండి, టీ కాఫీలు ఏం తాగరనమాట. నాకైతే అంత మంచి అలవాట్లు లేవు కాబట్టి టీ తాగుతాను. ఫస్ట్లో అయితే కాఫీ తాగేదాన్ని, ఈ మధ్య కాఫీ మానేశాను. మానేసి టీలోకి వచ్చాను అనమాట. టీ తాగాలి, కొంచెం టీ పెట్టుకుంటున్నాను, తగ్గించేసాను. ఫస్ట్లో అయితే కొంచెం ఎక్కువనే తాగేదాన్ని, ఇప్పుడు కొంచెమే పెట్టుకుంటున్నాను. మా ఆయనకైతే పాలు ఇచ్చేసిన తర్వాత ఆయనకి టిఫిన్ కూడా వేసి పెట్టేసామంటే అమ్మయ్య అనుకుంటూ అప్పుడు నేను టీ తాగొచ్చు ప్రశాంతంగా కూర్చొని అని చెప్పి ఇంకొక పక్క టీ పెట్టుకుంటూ ఇంకో పక్క దోశలు అయితే వేసేస్తున్నాను అనమాట. రాగి దోశలే ఆయనకు కూడా కొంచెమే ఉంది పిండి, ఆయన మట్టికి వేసేసి నేనైతే టీలో రస్కులు ముంచుకుని తినేసాను అనమాట. ఇంకా మళ్ళీ నాకు ఒక్క దానికి ప్రత్యేకంగా చేసుకోవాలంటే అస్సలకి బద్ధకం, అందుకని చెప్పి ఇంట్లో రస్కులు ఉంటే అవే ముంచుకుని తినేసాను. ఇంకా కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. మళ్ళీ నాకు ఒకదానికి చేసుకోవాలంటే ఏదోలాగా అనిపిస్తుంది, అదో టైం వేస్ట్ అనిపిస్తుంది అనమాట ఒక్కదానికి చేసుకోవాలంటే. అదే అందరికీ చేసుకోవాలంటే అది ఎలాంటి వంట అయినా కొంచెం లేట్ అయినా, ప్రాసెస్ లేట్ అయినా ఏదైనా అందరూ తినేలా ఉంటే చేయొచ్చు. కానీ ఒక్కరిమే తినేలా ఉంటే ఆడవాళ్ళు మ్యాక్సిమం నాకులాగే ఆలోచిస్తారు, ఒక్కదాన్నే కదా ఏదో ఒకటి సర్దుకుపోవచ్చులే, ఏదో ఒకటి తినేయచ్చులే అనుకుంటాం కదా, అలా అనమాట. ఇంకా అలా నా బ్రేక్ఫాస్ట్ అయితే రస్కులు టీతో కంప్లీట్ అయిపోయింది. కొంతసేపు అలా రిలాక్స్ అయ్యాను. రిలాక్స్ అయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. బట్టలు చాలా చాలా ఉన్నాయి, పెళ్ళికి వెళ్ళొచ్చాం కదండి.
మామూలుగా లేవన్నమాట. మంచం నిండా ఉన్నాయి బట్టలు. పెళ్ళికి వెళ్ళి రావడం, అవన్నీ గుంజుకోవడం, ఆరేసేయడం, మళ్ళీ అవి తెచ్చి అలా మంచం మీద పాడేయడం, అలాగే వదిలేయడం అనమాట. అలా అయిపోయింది. నాకు ఇంట్లో పని ఎంతైనా చేయగలను కానీ బట్టల దగ్గరకు వచ్చినప్పటికి మహాబద్ధకం వచ్చేస్తుంది మడత పెట్టడానికి. ఎవరైనా ఉంటే బాగుండు మడత పెట్టడానికి, అన్నీ మడత పెట్టిచ్చేస్తే అన్నీ సర్దేసుకుంటాను అనిపిస్తుంది. కానీ మనకెవ్వరూ లేరు సాయం అనమాట చేయడానికి. ఒక్కదాన్ని లింగు లింగు అంటూ ఇంటి చుట్టూరు తిరుగుతూ చేస్తూ ఉండాలి. ఇంకా అలాగా బట్టలు అయితే మడత పెట్టేశాను. అన్ని బట్టలు మడత పెట్టేసిన తర్వాత ఇంకా బయట ఆరిన బట్టలు చాలా ఉన్నాయి. అవన్నీ తెచ్చి మళ్ళీ రేపొద్దున్న ఎప్పుడు మడత పెట్టాలి. ఈ రోజుకైతే ఓపిక లేదు మడత పెట్టే ఓపిక. ఇంకా అలా బట్టలు మడత పెట్టేసి కొంచెం సేపు వీడియో ఎడిటింగ్లు అవి చూసుకున్నాను అనమాట. ఈ మధ్య వీడియోస్లో చాలా త చాలా తగ్గించేసాను వీడియోస్ పెట్టడం. అందుకని చెప్పి కొంచెం ఇక్కడ నుంచి లాంగ్ వీడియోస్ డైలీ పెట్టాలి అని చెప్పి అనుకుంటున్నాను. ఏమో కుదురుతుందో కుదరదో చూడాలి. ఇంకా ఎడిటింగ్ వర్క్ అది అయిపోయిన తర్వాత పప్పు టమాటా కదా ఉదయం పిల్లలతోనే వండేసాను కదా, తినే ముందు అప్పడాలు అయితే వేపుకున్నామన్నమాట. అప్పడాలు నంచుకుని భోజనం అయితే చేసేసాను. భోజనం అయిపోయిన తర్వాత మినపప్పు అయితే వేసాను అనమాట ఈవినింగ్ టిఫిన్కి. ఈ మధ్య చెప్పాను కదా ఈవినింగ్ టిఫిన్కి ఎక్కువ ఇడ్లీ దోశలే తింటున్నారు, చపాతీ మానేసి అని చెప్పాను కదా. అందుకని చెప్పి ఇంకేం చేస్తాం, ఇంట్లో అందరికీ నచ్చేదే చేయాలి కాబట్టి మినపప్పు అయితే వేసాను. మేము గుళ్ళు పప్పు ఎక్కువ గారెలకి వాడతానండి మినపగుళ్ళు. తొక్కు పప్పు అయితే మాత్రం ఇడ్లీకి దోశలకి వాడుకుంటాను. ఇంట్లో డైలీ ఇడ్లీకి దోశకి తొక్కుపప్పు వాడుకుంటాను. అదే ఎప్పుడైనా గారెలు వేసినా ఏదైనా వేసినా కానీ గుళ్ళు తెప్పించుకుంటాను. అవి సపరేట్గా ఉంచుకుంటాను అనమాట. ఒక కేజీ గుళ్ళు తెప్పించుకుని అలా సపరేట్గా ఎప్పుడైనా అప్పటికప్పుడు వేసుకోవాలి అనేటప్పుడు ఆ గుళ్ళు వేసుకుంటాను. ఇలా ఇంట్లోకి ఇడ్లీకి దోశలకి మాత్రం తొక్కపప్పు వేసుకుని నానిన తర్వాత ఇలా శుభ్రంగా కడిగేసుకొని మిక్సీ గ్రైండర్లో అయితే వేసుకుంటాను అనమాట, మిక్సీ కాదు. ఇంకా మీరు ఇడ్లీ పప్పు ఎలా నానబెట్టుకుంటారు అని అడుగుతున్నారు. నేనైతే ఒక గ్లాసు ఇడ్లీ పప్పుకి అంటే మినపప్పుకి మూడు గ్లాసుల నూక అయితే నానబెట్టుకుంటానండి. అది కూడా ఎప్పుడంటే మినప్పప్పు ఎప్పుడైతే నానబెట్టుకుంటామో అప్పుడే ఇడ్లీ నూక కూడా నానబెట్టుకున్నాం అనుకోండి, ఇడ్లీలు చాలా సాఫ్ట్గా చాలా బాగా వస్తాయన్నమాట. పిండి మనకి నూక నానుతుంది కదా, నానేటప్పుడే మనకి ఇడ్లీలు అనేది బాగా వస్తాయి. అందుకని చెప్పి మేమైతే ఇడ్లీ పప్పు ఒక గ్లాస్ పప్పుకి మినప్పప్పుకి మూడు గ్లాసుల ఇడ్లీ నూక ఇడ్లీ నూక వేసి ఇడ్లీ పప్పు ఎప్పుడు నానబెట్టుకుంటామో అప్పుడే ఇడ్లీ నూక కూడా నానబెట్టేసుకుంటాము. నానబెట్టేసుకుని పక్కన పెట్టుకుంటాం అనమాట. ఇడ్లీ పప్పు కడిగేసి వేసిన వెంటనే గ్రైండర్లో వేసిన వెంటనే నూక శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసుకొని పిండేసుకొని ఇడ్లీ పిండి కలుపుకునే డబ్బా ఉంటుంది కదా, ఆ డబ్బాలోకి వేసేసుకొని పిండి నలిగిపోయిన తర్వాత రెండు నూక పిండి కలిపేసుకోవడమేనండి. ఇడ్లీలు బాగా వస్తాయి, మెత్తగా సాఫ్ట్గా భలే ఉంటాయి అన్నమాట. మా నాన్నమ్మ అలాగే చేసేది, నాకు కూడా అదే అలవాటు అయిపోయింది అనమాట. ఇంకా ఇడ్లీ పప్పు గ్రైండర్లో వేసాను, పిండి నూక కూడా పిండేసి అలా డబ్బాలో వేసి పెట్టేసుకున్నాను అనమాట. ఈలోపు ఈవినింగ్ ఏదో ఒక వీడియో చేద్దాము అని చెప్పి అప్పటికప్పుడు స్వీట్, ఇన్స్టెంట్ స్వీట్ అనమాట. తినాలి అనిపించినప్పుడు వెంటనే చేసుకోవాలి అనిపించినప్పుడు ఇలా సింపుల్గా చేసుకోవచ్చు అని చెప్పి రస్కులు ఉన్నాయి కదా ఇంట్లోనని చెప్పి రస్క్ స్వీట్ చేశాను. ఇది షార్ట్లో అప్లోడ్ చేశాను చూడండి.
టేస్ట్ అయితే నిజంగా బ్రెడ్ హల్వాలా ఉందన్నమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఇంకా నేనైతే పిండి నలుగుతూ ఉంది కదా గ్రైండర్లో, బయట వాకిళ్ళు లోపల వాకిళ్ళు అన్నీ శుభ్రం చేసేసుకుని లక్కోడు వచ్చే టైంకి పనులన్నీ అవగొట్టేసుకున్నాను. లక్కోడు వచ్చిన తర్వాత మా వాడు కూడా వచ్చేసాడు. వాడైతే స్నానం చేసి ప్రైవేట్కి వెళ్ళిపోయాడు. తర్వాత లక్కోడు కూడా స్నానం చేయించేసి నేనైతే కొంతసేపు చదివించాను అనమాట. నిద్ర వచ్చేస్తుందమ్మా, పడుకుంటానమ్మా, పొద్దున్న లేచి చదువుకుంటానమ్మా అంటుంది మయాన్న. సర్లే అయితే పడుకో అని చెప్పేసి లక్కోడిని అయితే పడుకోబెట్టేశాను. ఆల్రెడీ వచ్చిన వెంటనే పప్పు వేసుకుని బోవు తినేసింది కాబట్టి పర్వాలేదు. ఇంకా పిండి ఆడాను కాబట్టి కంపల్సరీ రొట్టె ముక్క అయితే వేస్తాను. రొట్టె ముక్క అంటే తిరగ రొట్టె కాదు, గ్లాస్ రొట్టె వేసాను. టేస్ట్ చాలా బాగుంటుంది. గ్లాస్ రొట్టె అంటే మనం కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని పిండి వేసేసుకుని మధ్యలో వాటర్ గ్లాస్ పెట్టుకుని ఆవిరి మీద ఉడుకుతుంది అనమాట. ఇంకా తిరిగేయము, అటు ఇటు కాల్చము, ఒక పక్కే కాలుస్తాము. ఆవిరి మీద మనకి రెండు పక్కల ఉడికిపోతుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. నేను షార్ట్ పెడతాను, ట్రై చేయండి. అలాగే ఇంతే ఈ వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.